హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈవేళ బెండకాయలు ఎలా తినాలో చెప్తానండి. మనకి ఇది బాగా ఎంతో ఉపయోగపడుతుంది. ఇవి మనకి మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తాయండి. ఎందుకంటే మనకి గమ్మ అరిగిపోయిందంటారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటారు, ఇవేం అక్కర్ లేకుండా నేను అనుభవంతో చెప్తున్నానండి. అలాగా మనిషికి ఒక 4 కాయలు సరిపోతాయి అన్నమాట. నేను 4 కాయలు తీసుకున్నాను. తీసుకునండి మధ్యలో అలా చీల్చాలి. ఈ చీల్చడం వల్ల ఏంటంటే ఏమైనా పురుగులు ఉన్నాయేమో మనకి తెలుస్తుంది. తర్వాత కాయలకి అంటే కొద్దిగా సాల్ట్ తీసుకుని, అది ఒక పించ్ అనమాట, ఎక్కువ కాదు, మళ్ళీ ఉపయోగం ఉండదు. సాల్ట్ రాసి మనం రైస్ కుక్కర్ ఉంటుంది కదండి, అన్నం ఉడికిపోయిన వెంటనే విజిలు ఆగిపోయాక అది దాంట్లో తీసండి. ఈ కాయల్ని మనం దాంట్లో అలాగా నేను పెట్టేటట్టు పెట్టాలన్నమాట. అది వేడివేడిగా ఏమవుద్దంటేనండి దాంట్లో మగ్గిపోతాయి బెండకాయలు. ఇలాగా మగ్గినవి తినటం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, మోకాళ్ళు గుజ్జు పెరుగుద్ది. ఇది దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇలా పచ్చి తింటే, మళ్ళీ వేపుడి తింటే ఉపయోగం ఉండదు. తర్వాత అదిగోనండి చూసారు కదా, చూసాక ఈ దాంట్లో మగ్గిపోతాయి అన్నమాట. ఈ బాగా లేత బెండకాయలు తీసుకోవాలండి, ముదురు బెండకాయలు మళ్ళీ ఉపయోగం ఉండదు. మనం కొంతమంది ఇష్టపడరు కదా అలాగా పచ్చి పచ్చిగా తింటాం. కొద్దిగా అదిగోనండి కొద్దిగా కారం వేసుకుని స్ప్రింకిల్ చేసి మనం రైస్లో తినొచ్చు. ఇవి వడియాల కింద కూడా తినొచ్చు అనమాట. కొద్ది జిగురు జిగురుగా ఉన్నా కూడా మనం కొద్ది కారం అయ్యేనే పైన వేసాం కాబట్టి ఎంతో టేస్టీగా ఉంటుంది అనమాట. తర్వాత అదిగోనండి మనకు నచ్చిన కర్రీ వేసుకునండి. అదిగో మన పప్పు కొద్దిగా పచ్చడి వేసుకొని వాటిల్లో కలుపుకుని తిన్నా కూడా ఎంతో టేస్ట్గా ఉంటుందండి. అవి వట్టియే తినక్కర్లొద్దు, చాలా ఎంతో ఉపయోగపడుద్ది. ఇంకా రెండో పద్ధతి ఏంటంటేనండి, ఒక గిన్నె, చిన్న గిన్నె తీసుకున్నాను. తీసుకుని మనకు ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను అనమాట. అవి గోరువెచ్చగా చెయ్యాలండి. గోరువెచ్చగా చేసి నేను ఒక 3 బెండకాయలు తీసుకున్నాను. అవి కొద్ది పొడవుగా కట్ చేసండి, బాగా చీల్చి దాంట్లో వేసండి. ఒక్క గోరువెచ్చటి నీటిలో వేసండి, మనం మూత పెట్టేయాలి. మూత పెట్టేసి మళ్ళీ అవి నైట్ అంతా, ఓవర్ నైట్ అంతా అలాగే ఉంచాలండి. దాంట్లో ఉంచితే దాంట్లోనూ అవి కలర్ చేంజ్ అయ్యండి, దాంట్లో వాటర్ అంతా దాంట్లో దిగుద్ది అనమాట, జిగురంతా దిగండి. అది మన ప్రొద్దున వడగట్టుకుని తాగితే ఎంత ఇదిగా ఉంటుందనండి. ఇది మనకేంటంటే ఈ బెండకాయలు ఏంటంటే మనకి జ్ఞాపశక్తి, తెలివితేటలు, మేధాశక్తి పెరుగుతాయండి. ప్రీ మోషన్ అవుద్ది. మళ్ళాను షుగర్ పేషెంట్లకి ఇది ఎంతో యూజ్ఫుల్ అండి. మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయండి. నేను దగ్గర దగ్గరగా ఒక 15 రోజులు నేను ఎంతో మోకాళ్ళ నొప్పులతో బాధపడేదాన్ని. ఈ వాటర్ 15 రోజులు తాగానండి. 15 రోజుల్లోనూ నాకు ఎంత రిజల్ట్ కనిపించిందంటే అంత రిజల్ట్ వచ్చింది. తర్వాత అదిగోనండి ఒక స్ట్రైనర్తో వడగట్టుకునండి అన్ని వాటర్ తాగొచ్చు. దాంట్లో కొద్దిగా జీలకర్ర పొడి కూడా కలుపుకోవచ్చండి. తర్వాత అయిగోనండి తర్వాత పిప్పు వచ్చింది కదా, మనకి ఇష్టమైతే ఆ పిప్పు కూడా నవలేయచ్చు. ఇది లెగిసిన వెంటనే మౌత్ వాష్ చేసుకున్నాక తాగితే, పరగడుపున తాగితే బాగుంటుంది. ఇది ఎంతో ఉపయోగం అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మర్చిపోవద్దు. నాకు ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియ.